రాష్ట్ర ప్రభుత్వం క్లస్టర్ వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసిందని ఆ సంఘం నాయకులు పుల్లన్న తెలిపారు. కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం దగ్గర సిఆర్ఎంటీ సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని పుల్లన్న తెలిపారు.
ఈరోజు సిఆర్ఎంటీస్ ఆత్మగౌరవ దీక్ష జిల్లా స్థాయిలో చేయడం జరుగుతుంది. అందులో ప్రధాన డిమాండ్ ఏమనగా, రాష్ట్ర ప్రభుత్వము క్లస్టర్ వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసి కుట్ర చేస్తూ ఉంది. అయితే 1227 క్లస్టర్లు ఈరోజు రద్దయి చాలా సిఆర్పీలు ఇబ్బంది పడుతూ 50 కిలోమీటర్లు, 100 కిలోమీటర్లు ప్రయాణం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏ బి క్లస్టర్ల విధానాన్ని పూర్తిగా రద్దు చేయాలి, పాత విధానాన్ని కొనసాగించాలని ప్రధానమైన డిమాండ్తో ఈరోజు సిఆర్ఎంటీలు రోడ్డుపై రావడం జరిగింది. అదేవిధంగా కనీస వేతనాలను ఇవ్వకోకుండా పాఠశాల స్థాయిలో అన్ని రకాల కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి సిఆర్ఎంటీలకు స్కూల్ అసిస్టెంట్ బేసిక్ పై ఉన్నటువంటి 44,570 రూపాయలు ఇవ్వాల్సిందిగా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. గతంలో చాలాసార్లు రిక్వెస్ట్ చేశాం. అయితే గతంలో డిఎస్సి వెయిటేజ్ కూడా అడిగాం. గవర్నమెంట్ డిఎస్సి వెళ్ళిపోయింది, కానీ మాకు ఎలాంటి డిఎస్సిలో వెయిటేజ్ ఇవ్వలేదు. గతంలో 2019లో ఐఆర్టీలకు ఇయర్కి ఒక మార్కు చొప్పున 5 మార్కులు గరిష్టంగా ఇవ్వడం జరిగింది. సో కాబట్టి మనం కూడా డిగ్రీ ప్లస్ బీఎడ్ ప్లస్ టెట్లో ఉన్నటువంటి మేము నాన్ ఫైనాన్షియల్ మ్యాటర్ అయినటువంటి డిఎస్సిలో వెయిటేజ్ ఇవ్వాల్సిందిగా గవర్నమెంట్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎక్కడో ఉన్నటువంటి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు కర్నూలు జిల్లాలో టీచర్లుగా పనిచేస్తూ ఉన్నారు. ఈ జిల్లాలో ఉన్నటువంటి మేము ఈ కాంట్రాక్ట్ వ్యవస్థలో పనిచేస్తున్నాము, కానీ ఈ వ్యవస్థ లోపమే కానీ మా యొక్క లోపం ఎలా లేదు. కాబట్టి ఖచ్చితంగా సిఆర్ఎంటీస్కు న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలి. వేతనంతో కూడినటువంటి మంజూరు మెడికల్ లీవ్లు కూడా మంజూరు చేయాలి. 60 సంవత్సరాలు ఉన్నటువంటి వయసును 62 సంవత్సరాలకు పెంచాలి. ఈ సిఆర్ఎంటీస్ ఉద్యోగంలో మరణిస్తే వాళ్ళకు కార్యనియామకాలు లేవు. కాబట్టి ఖచ్చితంగా ఆ కుటుంబంలోన భర్త చనిపోతే భార్యకు, భార్య చనిపోతే భర్తకు కార్యనియామకాలు ఇవ్వాలి. అదేవిధంగా చనిపోయిన కుటుంబానికి ఎక్స్గ్రేషియా కింద కనీసం 10 లక్షల రూపాయలు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. పాఠశాల విద్యలో ఈ అకాడమిక్ కోఆర్డినేటర్ల గవర్నమెంట్ 8 కోట్ల రూపాయల బడ్జెట్ రిలీజ్ చేసింది. అదేవిధంగా జాదు పిటారా, టీఎల్ఎం, సైన్స్ కిట్ అని రకరకాలుగా ప్రింట్ చేసి సప్లై చేస్తుంది. కానీ ఉద్యోగుల యొక్క వేతన భత్యాలు మంజూరు చేయండి అంటే గత 14 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి 6 సంవత్సరాల నుంచి మేము వేతనాలు పెంచగా చిల్లి గవ్వ కూడా పెరక్కోకుండా ఇదే 23,500కి మేము పనిచేస్తూ ఉన్నాం. ప్రభుత్వ శాఖలో ఎంతో కీలకంగా పనిచేస్తూ ఇటు పాఠశాలకు, అటు అధికారులకు, అటు మరి ప్రధానోపాధ్యాయులకు అందరికీ సమన్వయంగా ఉంటూ పనిచేస్తున్నటువంటి మాకు కనీసం ఖచ్చితంగా 44,570 రూపాయలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. నా పేరు సిఆర్ఎంటీ కే పుల్లన్న, నందవరం మండలం, కర్నూలు జిల్లా.